న్యాయమైన డిమాండ్ల కోసం అంగన్వాడీలు ఆమరణ దీక్ష చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి కనికరించకపోవడం బాధాకరమని కావలిలో అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం కావలి పట్టణంలో అంగన్వాడీలు రాస్తారోకోతో నిరసన వ్యక్తం చేశారు. వీరి నిరసనను పోలీసులు నివారించారు. అడ్డుకోబోయిన సీఐ రాజేష్తో వారి బాధలు చెప్పుకుని వాపోయారు. మా పోరాటానికి పోలీసులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. దీక్షా శిబిరం వద్ద నుంచి ర్యాలీగా బ్రిడ్జి సెంటర్ వరకు చేరుకుని మానవహారంగా నిలబడి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఐటియు నాయకులు పసుపులేటి పెంచలయ్య, అంగన్వాడీ కార్యకర్తలు సుభాషిణి, రవణమ్మ, రమాదేవి మాట్లాడారు.
ఈ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు డిమాండ్లని పరిష్కరించాలని చెప్పి నలభై రోజులుగా ఈ రోజుతో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సమ్మె నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నలభై రోజులు అంగన్వాడీలు, హెల్పర్లు లక్ష మందికి పైబడి సమ్మెలో పాల్గొంటా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగినటువంటి సందర్భం కనపడట్లేదు. ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అడిగేటువంటి డిమాండు ముఖ్యమంత్రి గారు గతంలో ఇచ్చినటువంటి కనీస వేతనాల పెంపు హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేయకపోతే మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల హామీల్ని మరి ఏం అమలు చేస్తారని చెప్పి సిఐటియుగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ అక్క చెల్లెళ్ళ పోరాటాన్ని పరిగణనలోకి తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి న్యాయమైన డిమాండ్లు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అలాగే గ్రాట్యుటీ వసతి, పెన్షన్ విధానం, పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి ఈరోజు వాళ్ళ డిమాండ్లన్నీ పరిష్కరించాలా, వాళ్ళ పని భారాన్ని తగ్గించాలా, అన్నీ కూడా డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు వాళ్ళ పోరాటాన్ని పరిగణనలోకి తీసుకొని సానుకూలంగా పరిష్కరించకపోతే పరిష్కరించేంత వరకు కూడా సిఐటియు ఆధ్వర్యంలో ఈ నిరవధిక సమ్మె కొనసాగుతుంది. ఈ ఆందోళన ద్వారానే ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం కూడా చెప్పటం జరుగుతుందని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
కార్యకర్తల ఆయాల సమ్మె ఈ రోజు నలభై రోజు చేరుకున్నది. కానీ మన ముఖ్యమంత్రి గారు మా మీద ఏమాత్రం కరుణ చూపకుండా మమ్మల్ని ఇలా రోడ్ల వెంట తిప్పుతూ మమ్మల్ని ఇలా బాధపడుతున్నారు. మాలో ఆరోగ్యాలు బాగలేక ఈ రోడ్ల మీద ఉంటూ మేము చాలా కష్టపడుతున్నాం. జగనన్న, మీరు ఇప్పటికైనా మా మీద దయ ఉంచి మాకు ఎంతో కొంత వేతనాన్ని పెంచుతూ మమ్మల్ని విధులకు హాజరయ్యేలా చేస్తారని మేము విన్నవించుకుంటున్నాం. జగనన్న జగనన్న అని మేము ఎంత అర్చన మీకు మా గోడు వినపడడం లేదు. జగనన్న ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మాకు ఎంతో కొంత వేతనాన్ని పెంచి మమ్మల్ని విధులకు హాజరు చేయిస్తారని మేము కోరుతూ మీకు నమస్కారాలతో తెలియజేసుకుంటున్నాం.
అండ్ హెల్పర్స్ ఈ రోజుకి సమ్మెలో దిగి నలభై రోజులకు చేరుకున్నది. అయినా కానీ జగనన్నలో ఎలాంటి మార్పు లేదు. అన్న, మా కోసంగా మా నాయకులు విజయవాడలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. వాళ్ళ ప్రాణాలు పోయే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారన్న. ఇకనన్నా మీరు దయదలిచి మీ మొండి పట్టుదలను విడనాడి ఈ ఆడపడుచుల ఆక్రందనలను ఆలకించి ఇకనైనా మా కోసం మీరు దిగి వచ్చి దయచేసి మా యందు దయ ఉంచి వాళ్ళ ప్రాణాలు కాపాడండి అన్న. ఈ రోజు వాళ్ళ ప్రాణాలతోటి ఎన్నో లక్షల మంది కుటుంబాలు ప్రాణాలు సందిగ్ధంలో ఉన్నామన్నా. దయచేసి మమ్మల్ని ఆలకించన్నా. వాళ్ళ ప్రాణాలు కాపాడితే మా ప్రాణాలు కాపాడినట్టు ఉందన్న. ఇకనన్నా దయచేసి మా విన్నపాన్ని వినిపించుకొని మా కనీస వేతనం పెంచన్నా. ఇంతకు మించి మేమేం అడగట్లేదు. దయ ఉంచి మమ్మల్ని కరుణిస్తావని మేము విన్నవించుకుంటున్నామన్నా.
ఇది మేము ధర్నాలో చేసి ఈ జగనన్నకి ఏమాత్రం కరుణ కలగలేదు మా మీద. మా కోసం ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నారు మా పైన రాష్ట్ర కమిటీ వాళ్ళు. అయినా కూడా కనికరించి ఆడవాళ్ళని ఎండకి గాలికి ఈ విధంగా కనికరం లేకుండా ఉన్నాడు. మేము ఏమడుగుతున్నాము, ఆయన హామీ ఇచ్చిన కనీస వేతనమే కదా, హామీ ఇచ్చిన వరకు నెరవేర్చమని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అయినా ఈ ఆడవాళ్ళ మీద మాకు అంతా కూడా దయా దాక్షిణ్యం లేకుండా ఇన్ని రోజులు మమ్మల్ని బాధ పెడుతూ ఉన్నాడు. మా కనీస వేతనం కనీసం ఇంత ఇస్తానమ్మా నీకు, కనీసం ఎంతో కొంత ఇస్తాను అని అసలు ఆయన నోటికుండా రాలేదు. ఎన్నిసార్లు చర్చలు జరిపినా కూడా ఆ చర్చలు విఫలమైపోయినాయి. ఈ రెండు మూడు రోజులున్న ప్రభుత్వం దిగి వచ్చి మా కోసం ఈ చర్చలు సఫలమయ్యే సఫలమయ్యేలాగా చూడాలని కోరుకుంటున్నాము. మా బాధలు తొందరగా తీర్చండి, మేము తొందరగా స్కూల్కి వెళ్ళి మా పనులు మేము చూసుకునేలా చేయండి. మమ్మల్ని ఎన్ని రోజులు ఈ విధంగా హింసిస్తూ ఉంటారు జగనన్న? మా వేడు వేడుకోలు వినండి.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.